Audio Jungle.
Hi friends, అందరికీ నమస్కారం. నేను మీ చందుని, మీరు చూస్తున్నారు Chandu educational Telugu YouTube channel. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి.
ఈ
వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి కిందన్న సబ్స్క్రైబ్ బటన్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ని ఆల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేయండి. లేట్ చేయకుండా టాపిక్లోకి పోదాం. గుడ్ న్యూస్, రేపు అకౌంట్లోకి డబ్బులు జమ. pm kisan సమ్మాన్ నిధి పదహారో విడత డబ్బులపై కేంద్ర ప్రభుత్వం అధికారిక ప్రకటన చేసింది. ఈ నెల ఇరవై ఎనిమిది రైతుల అకౌంట్లోకి రెండు వేల రూపాయల చొప్పున జమ చేయనున్నట్లు తెలిపింది. ప్రధాని మోడీ నొక్కి ఈ నిధులను విడుదల చేస్తారని పేర్కొంది. ఈ డబ్బులు రావాలంటే సరిగా ఈకేవైసీ నమోదు కావాలని స్పష్టం చేసింది.
తప్పనిసరిగా
pm kisan పదహారో విడత సంబంధించి మనకైతే ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉంటారో వారి ఖాతాల్లోకి మూడు విడతల్లో ఆరు వేల రూపాయల చొప్పున జమ చేస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. ఇకపోతే ఈ pm kisan డబ్బులు రేపు మధ్యాహ్నం పన్నెండు గంటల ఖాతాలో ఈ అమౌంట్ అనేది రిలీజ్ చేయడం జరుగుతుంది. ఇకపోతే వైఎస్ఆర్ rythubharosa సంబంధించి ఏడాదికి ఏడు వేల ఐదు వందలు జమ చేస్తున్న విషయం మనందరికీ తెలిసింది. పోతే మిచాన్ తుఫాన్ ప్రభావ ప్రభావంతో మనకైతే రైతులు భారీగా నష్టపోయారో వారందరికీ సబ్సిడీ కింద బీమా కింద ఎకరానికి పదహైదు వేల చొప్పున జమ చేసిన విషయం మనందరికీ తెలిసిందే.
పంటలు
డిసెంబర్ నెలలో మనకు సర్వే అనేది చేయడం జరిగింది. అర్హతల లిస్ట్ అనేది మీ రైతు భరోసా కేంద్రంలో చేయడం జరిగింది.
నమో
ఇకపోతే వీరందరికీ ఈ అమౌంట్ అనేది రేపు మధ్యాహ్నం పన్నెండు గంటల అనేది రిలీజ్ చేయడం జరుగుతుంది.
నుంచి
ముందుగా ఏ జిల్లాలకు చూసుకున్నప్పుడుగా తిరుపతి జిల్లా, గోదావరి జిల్లా, అదేవిధంగా నెల్లూరు జిల్లాలకు సంబంధించి ఈ ఉచిత పంటల బీమా అనేది మనకి రేపు మధ్యాహ్నం పన్నెండు గంటలకి జరుగుతుంది. ఇకపోతే మీరు రైతులు తప్పనిసరిగా ఈ కేవైసీ ప్రక్రియ చేసుకోవాలి. కాకుండా మీ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింకు, మీ ఫోన్ నెంబర్, మీ ఆధార్ కార్డుకి మీ మొబైల్ నెంబరు లింక్ అనేది చేసుకోండి. మీరు ఇంకా ఎవరైనా ఈకేవైసీ చేయకుండా ఉంటే నాకు కామెంట్ చేయండి. నేను ఈకేవైసీ వీడియోస్ అయితే చూస్తున్నారు, లైక్ అయితే చేయట్లేదు. ప్రతి ఒక్కరు లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you for watching video. జై హింద్.